హాయ్ హలో అందరికి welcome అండి. ఈరోజు మన ఇంట్లో స్పెషల్ వచ్చేసరికి ఎగ్ రైస్. సింపుల్గా సోయా సాసు, టేస్టింగ్ సాస్ ఏమి ఏమి లేకుండా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే తయారు చేస్తున్నా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ముందుగా ఒక కళాయి తీసుకున్నానండి. దాంట్లో వచ్చేసరికి ఆయిల్ అనేది రైస్కి మనం వండుకున్న రైస్కి తగ్గట్టుగానే ఆయిల్ అనేది వేసుకున్నాను. నేను కొంచెం తక్కువగానే వండాను రైస్. దాంట్లో ఒక రెండు ఎగ్స్ వేసుకున్నాను. ఒకవేళ పిల్లలు ఉన్నారు, అందరం కలిసి తినాలి. నేనైతే ఎక్కువ తినలేదు కానీ ఇంకా మిగిలిందిలే, తర్వాత విషయం. ఇంట్లో ఉన్న వాళ్ళ జనాలను బట్టి దాన్ని బట్టి రైస్ అనేది వండుకుంటే దానికి తగ్గట్టుగా ఆయిల్ అనేది వేసుకోండి. ఆ గుడ్లు పగలగొట్టుకున్నాను రెండు, అవి మిక్స్ అయ్యేదాకా కలిపాను. కొన్ మీరు కనుక ఎగ్ అనేది పగలగొట్టిన తర్వాత ఇంకా సన్నగా రావాలనుకున్నప్పుడు తిప్పుకుంటానే ఉండండి. హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుకుంటా ఉంటే సన్నగా వచ్చింది. నేను మాత్రం కొంచెం ఎగ్ ఆమ్లెట్ లాగా ఉండాలని చెప్పేసి అలా పెట్టుకున్నాను. ఇలా చేశాను అనమాట. వాటిని తర్వాత సన్న సన్న ముక్కలుగా గంటతోనే కట్ చేశాను. చూ చూడండి వీడియోలో ఉన్నట్టుగానే ఇదిగో ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. రైస్ క్వాంటిటీ తక్కువ కాబట్టి, మీ కనుక రైస్ క్వాంటిటీ పెంచుకుంటే ఎక్కువ వేసుకోండి. లేట్ నైట్ అయ్యేసరికి నేను ఇంట్లో కర్రీ లేదనేసరికి ఇంక సరే ఇంక ఇది చేసుకుందాం సింపుల్గా, టేస్ట్గా కూడా బాగుండిద్ది, ఇంకా కర్రీతో పని లేదు, సూపర్గా ఉండిద్ది. ఇది పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాను. పచ్చివాసన పోయిన తర్వాత వీటిలోకి ఉప్పు కారం కూడా వేసుకోవాలండి. అవి కూడా క్వాంటిటీ చెప్తాను. పచ్చివాసన పోయిందండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ చేతి పక్కనే పెట్టుకున్నాను, మళ్ళీ ఒకటి అంది ఒకటి అందపోతే. గరం మసాలా పౌడరు పావు టేబుల్ స్పూన్ వేసాను. ఇది ధనియాల పౌడర్ అండి. ధనియాల పౌడర్ వచ్చేసరికి ముప్పావు టేబుల్ ముప్పావు టేబుల్ స్పూన్ వేసాను. ఇవన్నీ వేసిన తర్వాత అండి ఒక రెండు నిమిషాలు బాగా మిక్స్ చేయాలి, ఎందుకంటే గుడ్లుకి గుడ్లుకి పట్టింది. బాగా కలిసేదాకా తిప్పుకున్నాను అటు ఇటు. తిప్పుకున్న తర్వాత కారం అనేది రెడీగా పెట్టుకున్నాను ముందుగానే. చెప్తాను నిదానంగా, తొందర ఏం లేదు. కానీ పిల్లలు మాత్రం బాగా తింటారండి, సూపర్గా తింటారు అసలు. ఇది వచ్చేసరికి వన్ టేబుల్ స్పూన్ మీదగానే ఎక్స్ట్రానే వేసాను, రైస్లో కలవాలి కదా అందుకని వన్ టేబుల్ స్పూన్ మీద కొంచెం ఎక్కువ వద్దు, లైట్గా కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. నేను రైస్ వండింది కొంచెమే కాబట్టి. ఉప్పు వచ్చేసరికి వన్ టేబుల్ స్పూన్ వేసాను, మళ్ళీ తగ్గిన తర్వాత వేసుకుందాంలే అని. ఎక్కువైందనుకో తినలేమండి, ఉప్పు ఉప్పుగా ఉండిద్ది. మనం ఇవన్నీ వేసుకున్న తర్వాత తర్వాత టేస్ట్ చేస్తే బాగుండిద్ది. ఇంకా రైసు రైస్ కొంచెమే వండుకున్నాను. రైస్ మాత్రం కాలిపోతుంది, మామూలుగా కాలిపోవట్లా.
గంటతో మొత్తం అక్కడే దాంట్లోనే మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని నేను ప్రిపేర్ చేసిన దాంట్లోకి వేసేసాను. దీంట్లో సోయా సాస్, టేస్టింగ్ సాల్ట్ అయితే అస్సలు వాడలేదు, ఎందుకంటే హెల్త్కి మంచిది కాదు. బయట మనం కొనుక్కొచ్చుకున్న ఫ్రైడ్ రైస్ కూడా ఎప్పుడైనా ఒకసారి తింటే పర్వాలేదు, కానీ లేట్ నైట్ అయింది. కానీ నేను వచ్చేసరికి నైటు పదకొండింటికి చేశానండి ఇది. ఆ టైంలో ఏముండవు, ఉన్నా కానీ కర్రీస్ పాయింట్కి వెళ్ళినా కానీ పచ్చళ్ళు తప్పితే ఏం లేవు. ఆ పచ్చళ్ళు అయితే నాకు ఇంట్లో ఉన్నాయి అని చెప్పేసి మెలకుండా ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చి చేశాను. ఇంకోండి చూడు, నిమ్మకాయ ఉల్లిపాయ కూడా కోసి పెట్టుకున్నాను, ఎందుకంటే దీంట్లో నిమ్మకాయ షేర్వా షేర్వా ఒకటి, కొన్ని కొన్ని ఫ్రైడ్ రైస్ హోటల్లో షేర్వాను టొమాటో కెచప్ ఇవి లేకుండా నిమ్మకాయతో సర్వ్ చేస్తారు. నేను ఒకసారి మా ఊర్లో సొంత ఊర్లో తిన్నానండి, నిమ్మకాయతో తింటే మామూలు లేదు. చూడండి పొగలు వస్తున్నాయి. మా ఆవిడ నిద్ర వస్తుందని పడుకునేసరికి నేనే వీడియో తీసుకున్నానండి. అదిగో నిమ్మకాయ నిమ్మకాయ పిండి ఒక ఆనియన్ ముక్క ఒకటి పెట్టుకొని తింటే ఉండిద్దండి. అబ్బాబ్బాబ్బా, అసలు నోట్లోంచి మాటలు రాలే, ఎలా చెప్పాలో ఎలా వర్ణించాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇది నేను తినంగా మిగిలింది. మిగిలిన తర్వాత మార్నింగ్ పూట పిల్లలకు కూడా పెట్టాను. పిల్లలు అయితే బాగా తింటారు. నేను ఎప్పుడూ ఇంట్లో కర్రీ లేనప్పుడల్లా ఇదే ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదా. అసలు ఇప్పుడు కూడా పొగలు వస్తున్నాయి, ఏం మాట్లాడాలో అర్థం కాలేదు తిన్న తర్వాత. కర్రీ మాత్రం అదే రైసు అన్నీ అన్నీ ఏది మసాలాలు అన్నీ బాగా బాగా సెట్ అయినాయి. ఇదైతే మార్నింగ్ పూట, అంటే నేను తినగా ఉన్నదే పిల్లలకి పెట్టాను. ఎందుకంటే మన టేస్టింగ్ సాల్ట్, సోయా సాస్ ఏం కలపలేదు కాబట్టి, మన ఇంట్లో ఉన్న వాటితోనే కలిపాను కాబట్టి, నైట్ చేసింది కాబట్టి మార్నింగ్ కూడా బాగానే ఉంది. మార్నింగ్ వాళ్ళని అడిగితే డాడీ నాకు ఎగ్ రైస్ ఎగ్ రైస్ అని మా వాడు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, పెద్దోడు. వాడు మాత్రం ఎక్కువగా ఎక్కువగా ఇష్టంగా తినేది ఇదే, నీసు అయితే అస్సలు ముట్టుకోడు. Thank you for the watching. Please do subscribe. ఎలాంటి రెసిపీస్ ఇంకా మీ ముందుకు ఎన్నో తెస్తాను. Thank you, bye bye. Next video మళ్ళీ కలుద్దాం.